మనలో చాలామందికి వాస్తురీత్యా చాలా అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు తీర్చడానికి ఈరోజు మన ముందు వాస్తు విద్వాన్ దంతూరి పండరీనాథ్ గారు ఉన్నారు. వారిని అడిగి మన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
సాయిరామ్.
ఇప్పుడు కొత్త జనరేషన్ పిల్లలు మనం ఏది చెప్పినా కూడా దానికి ఏదో ఒక శాస్త్రీయత అడుగుతున్నారా? భూమి అన్నది నిరంతరం తిరుగుతూనే ఉంటుంది కదా, దానికి వాస్తు ఏంటి అంటే తల్లిదండ్రులుగా మేమేం చెప్పాలి?
ఏముందమ్మా, భూమిని అధ్యయనం చేయమనండి. భూమి ఎట్లా తిరుగుతుంది? ఊరికే మనం భూమి మీద వేసిన ఒక బాల్ లాగా కాదు. Let them observe in the universe. Atlas తీసుకొని చూడమనండి, లేకపోతే బోల్డన్ని నెట్లో బోల్డన్ని ఉన్నాయి. Let them observe the earth. భూమికి తూర్పు ఎక్కడ ఎందుకు చెప్పారో అర్థమవుతుంది వాళ్ళకి. ఈ ఈ పాటలు కూడా రాశారు, గిరగిర తిరిగే భూమికి తూర్పు ఎక్కడ, ఇదంతా అంటే విమర్శిస్తూ ఒక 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 కైండ్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఇవన్నిటిని విమర్శించటమే వాళ్ళ పని. తర్వాత దానికి ఎక్స్ప్లెనేషన్ నాకు తెలుసు అని చెప్పడానికి పోతే ఎవరికి చెప్పాలి? వాళ్ళు చెప్పిందేమో పాటల్లో దీంట్లో మొత్తం దేశం అంతా పోతుంది. మరి మనం చెప్పేది అది చెప్పినా కూడా దాన్ని పట్టించుకోరు. మరి పట్టించుకోవాలనుకుంటే, నిజంగా తెలుసుకోవాలనుకుంటే let them see earth in the universe. సూర్యుడు చుట్టే తిరిగేటటువంటి భూమికి తూర్పు ఎక్కడా అన్నది వాళ్ళకి అర్థమవుతుంది. ఫస్ట్ సూర్యుడు అంటే ఏమిటో తెలియాలి, భూమి అంటే ఏమిటో తెలియాలి, భూ పరిభ్రమణం తెలియాలి, భూభ్రమణం తెలియాలి, సూర్యగమనం తెలియాలి, యూనివర్స్ గురించి తెలియాలి. అప్పుడు తూర్పు గురించి తెలుస్తుంది. ఇదంతా లేకుండా ఊరికి అనేస్తే ఎట్లా? సబ్జెక్ట్ తెలియాలి కదా. వాళ్ళని చూడమనండి, తెలుస్తుంది. సూర్యుడు ఉదయించే దిక్కు తూర్పు, బస్. సూర్యుడు ఉదయిస్తాడు కదా, ప్రతిరోజు ఉదయిస్తాడు కదా, అది తూర్పు అని చెప్పారు. ఇంతకంటే ఏం కావాలా? గిరగిర తిరిగే భూమి కంటే ఉదయించే దిక్కు తూర్పు, దాన్ని బట్టి మిగతా దిక్కులన్నీ వస్తాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం కంపాస్లో కూడా దొరుకుతుంది కదా. ఈవెన్ నువ్వు ఫ్లైట్లో పోయినా కూడా ఇది కంపాస్ పట్టుకునే తూర్పుకో ఉత్తరానికో పోతావు కదా. సముద్రంలో పోయినా అది పట్టుకునే దక్షిణానికో ఎక్కడికో పోతావు కదా. ఇవన్నీ దిక్కులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవరు పెట్టారు? తూర్పు ఎక్కడ అంటే మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి?